సాధారణంగా జింకలు బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఆకాశంలో నక్షత్రాల్లా ఒంటినిండా చుక్కలతో బంగారు వర్ణంలో మెరుస్తూ చెంగు చెంగుని ఎగిరే జింకల్ని చూశాం. అలాగే చెట్ల కొమ్మల్ని పోలి లతల్లా మెలితిరిగి ఉండే కొమ్ములు కలిగిన జింకల్ని చూశాం. వీటిని దుప్పి అంటారు. మరి మంచు శిల్పంలా తెల్లని వర్ణంలో ఉండే జింకను ఎప్పుడైనా చూశారా? అవును, జింకల్లో తెల్ల జింకలు అరుదుగా కనిపిస్తాయి. తాజాగా అరుదైన తెల్లని అల్బినో జింక తాలూకు వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఒక అడవి దగ్గర మంచులో అరుదైన తెల్లటి జింక నిలబడింది. మంచులో ధవళవర్ణంలో మెరిసిపోతూ కనిపించిన ఆ జింకను చూసి ఓ మహిళ ముచ్చట పడిపోయింది. వెంటనే తన కెమెరాలో దాన్ని బంధించింది. అనంతరం ఆ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అద్భుతంగా ఉంది. ఈ జింక గులాబీ రంగు కళ్లను బట్టి నిజమైన అల్బినో అని చెప్పగలం. ఆ సుందర మనోహర దృశ్యాన్ని మాటల్లో వర్ణించలేం అని ఆమె రాసుకొచ్చింది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు. అయితే ఆమె ఈ అందమైన జింకను ఎక్కడ చూసింది అన్నది మాత్రం చెప్పలేదు. కానీ వీడియో తెగ వైరల్ అవుతూ నెటిజన్లను ఆకట్టుకుంటోంది. ఇక అల్బినో జింకలు అత్యంత అరుదుగా కనిపిస్తుంటాయి. ప్రతి 1,00,000 జింక జననాలలో ఒకటి మాత్రమే ఇలా శ్వేతవర్ణంతో ఉంటుందట. నిజమైన అల్బినో జింకలకు మెలనిన్ పూర్తిగా ఉండదు.